ఇది చాలా ముఖ్యం ఎవరికైనా నీ బంధువుల్లో అన్నానికి పిలిచారు పెళ్లి భోజనానికి పిలిచారు పెళ్లి భోజనానికి పిలిచారు నిన్ను లేదు మీ బంధువులు ఎవరైనా చనిపోతే దినం ఏటపోతులు కోసి బయన బయట అందరికి భోజనాలు పెడుతున్నారు ఓకే నిన్ను పిలిచారు తినొచ్చావు ఒక అమ్మాయి సమర్థ అయింది పుష్పవతి ఫంక్షన్కి వెళ్ళావు భోజనం తినొచ్చావు దీని ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుందా లేదంటే దూషింపబడుతుందా దూషింపబడుతుందా లాభం లేదు నష్టము లేదు ఆమె తినొచ్చినందుకేమో ఆ పెద్ద వెనపు ముక్కు కాకిలాగా ఏంటి దినం కూడా తినొచ్చావా కూడా తినకూడదు ఏంటి వాళ్ళ పెళ్ళికెళ్ళావేంటి మన క్రిస్టియన్ పెళ్ళికే వెళ్ళాలి అక్కడ మాత్రమే భోజనం చెయ్యాలి బయలుదేరింది ఏ రవిశ్వాసి నీ ముఖం మండా ఏ నామములో నువ్వు నువ్వు అలా మండుదువుగా కాదు అందుకు గాదమ్మ దేవుని నామం దూషించబడేది నువ్వు ఏరియా వాడి బండి ఎక్కి దూషించబడుతుందమ్మా నువ్వు ఏరియా దాన్ని బండి ఎక్కించుకొని వెళ్తున్నప్పుడు దూషించబడుతుంది దేవుని నామం అది మానో అది మానో నువ్వు గర్వం అహంకారంతో నింపబడి ఎవరితో నాకు సంబంధం లేదు అని ఇంటి పక్కన వాళ్ళని వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని నా సినిమాన్ని పట్టించుకోవట్లేదే ఆ నీ గర్వం వలన దేవుని నామం దూషించబడుతుంది తల్లి అర్థమవుతుందా మీకు స్తోత్రం అది నామానికి అవమానం నీ అహంకారం నీ నాశనికరమైన ప్రవర్తనను బట్టి నామం అన్ని చర్యల మధ్యలో తక్కువ చేయబడుతుంది వాళ్ళ ఇంట్లో భోజనం చేసినందుకు కాదు నామం తక్కువ చేయబడేది ఎంతమందికి అర్థమైంది హలేలుయ్యా చెప్పగలరా నేను చెబుతుంది వాక్యానుసారం కాదంటే రెండు చేతుల తిప్పిడి రండి నేను అన్ని చెల్లులు ఇంటికి భోజనం చేస్తే నామం తక్కువ చేయబడిద్దా నేను బీరు తాగితే నామం తక్కువ చేయబడిద్దా చెప్పరంటాయా నువ్వు వెళ్తివి ఆల్సా కలిసి బీరు తాగావు పెరకనట్టే అన్నం ఆనందినరా అంటే చర్చికి వెళ్తున్నాడు హీటర్ ఇది ఎంత అన్యాయం ఎంత అన్యాయం వాళ్ళు ఒక్క పూచు మాట్లాడితే నువ్వు పది పూచలు మాట్లాడావు బాబాయ్ మా పిల్ల ఫంక్షన్ ఉంది అన్నం తిందురా వెంకటేష్ అంటే చర్చికి వెళ్తున్నా నేను రాకూడదు పర్ఫెక్టు మరి బూతులు రా ఏమనుకోమాకండి ఇలాంటి మాటలు చెబుతుంటే మీకు ఇప్పుడు మండుతుందట్టుంది కాదా నీ నోటిని బట్టి నామ దేవున్నామం దూషించబడుతుంది నీ ప్రవర్తన బట్టి నామం దూషించబడుతుంది కానీ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వారితో కలిసి సహవాసాన్ని కలుపుకొని భోజనం చేసి వారికి రెండు మాటలు ప్రభువుని గురించి చెప్పుటను బట్టి దేవుని నామం ఏమాత్రం ఆయన నామం ఇంత కూడా దూషించబడదు నీకు అర్థమవుతుందా తల్లులారా అందుకని ఇలాంటి మూర్ఖుల మాటలు వినకండి స్తోత్రం చెప్పాలి నీ సొంత అన్నదమ్ములు నీ సొంత అక్క చెల్లెళ్ళు నీ బాబాయిలు నీ మేనమామలు ఇంకా అన్ని చెనుల్లో ఉన్నారు అర్థమవుతుందా వాళ్ళు ప్రేమతో నిన్ను పెళ్ళికి పిలిచారు ఎల్లు వెళ్ళొద్దా వాళ్ళు మీ తాతయ్య మీ నాన్నమో చనిపోయింది వాళ్ళు పిలిచారు ఎల్లో ఎల్లో తప్పేంటి నాకు అర్థం కాదు ఎవరు చెప్పారు మైలా మైలా ఏం మైలా నీ హృదయంలోనే ఉండాలి మైలా బయట ఏం లేదు శవాన్ని పడితే స్నానం చేస్తే నీ గిల్టీ పోయింది శవాన్ని పడితే స్నానం చేస్తే నీ గిల్టీ పోయింది నీ హృదయం మైలైతే దేంతో కడుక్కుంటావు చెప్పండి ఒకసారి చేయకూడని పని చేసావు దేంతో కడిగితే పోయిందా అపవిత్ర దాని గురించి మాట్లాడుకోవా ఈ సమాజం ఎలా తయారైందంటే ఇప్పుడు క్రైస్తవ సమాజం దోమలను ఒడిగట్టి ఒంటెలను మృంగువారులు అలా నువ్వు ఒక పెళ్ళికెళ్తే చిన్న దోమలాంటిదే ఒక దినానికి వెళ్తే చిన్న దోమ లాంటిదే నీ ఉన్న పేటలో భరితగించి ప్రవర్తించినటువంటి పాపముందే అది దేవుడు తలెత్తుకోలేకుండా చేసే భయంకరమైన పాపం దానికి దూరంగా ఉందాం మీరు ఏమంటారు దేవుని పిల్లలంటే ఇలా ఉండాలండి ఈ అమ్మాయి భర్తకి ఎంత చక్కగా లోబడిద్దండి ఆహాహా దేవుడు అక్కడ తలెత్తుకుంటాడు చర్చకెళ్ళిది కానీ భర్తను లెక్క కూడా చేయదమ్మా ఏంటి అది చర్చికి వెళ్ళేది దాని బొందేం కాదు దానికి మాటే కుదరదు ఆ లైన్ అసలు లెక్క చేయదు కదా అన్నం కూడా సరిగ్గా పెట్టదు ఆడు పెట్టుకొని తింటమే ఎప్పుడమ్మా నామం దూషించబడేది ఇప్పుడు కదా ఆడు చర్చికి వెళ్తాడు కానీ భార్యని ఈడ్చిడ్చి కొడతాడు పనికి బాధ్యత లేకుండా పని లేకుండా తిరుగుతుంటాడు ఎప్పుడు ఆ పిల్లలకి పీజు రెండో వీడి పని చేయడు రోడ్డులమ్మడు తిరుగుతుంటాడు బెట్టింగులు కడుతుంటాడు పైపెచ్చి కృపా మిర్షులు పరిచర్య కూడా చేస్తాడు బెట్టింగులు అడిడు వీడు బెట్టింగులోడు అది కదా దేవున్నామని కౌమానం పొద్దున్నే లేచి ఆరు రోజులు కష్టపడతాడండి ఆ పిల్లోడు ఆదివారం చర్చికి వెళ్తాడండి బుద్ధిమంతుడండి తెల్లర లేచి ప్రార్థన చేసుకుంటాడండి పొద్దున్నే లేవగానే బైబుల్ చదవకుండా ఎక్కడికి వెళ్ళడండి మంచి బిడ్డండి అలా ఎప్పుడైతే దేవుని నామానికి నువ్వు మహిమ తెచ్చేటట్లు నీ సాక్ష్యం ఉంటుందో దేవుడు హృదయం స్పందించి హృదయంలో ఆనందం వచ్చి ఆయన ఇవ్వవలసిన వరాలు దేవుడు నీకు కొమ్మరిస్తాడు గుర్తుపెట్టుకో